హలో అండి, అందరికీ నమస్తే. అమృత ఆహార్కి స్వాగతం. ఈరోజు ముంబైలో ఉండే తెలుగు అసోసియేషన్ వాళ్ళు వాళ్ళకి గెట్ టుగెదర్లో భోజనాల్లో వడ్డించడానికి ఒక ఎనిమిది కేజీల గోంగూర పచ్చడి మరియు ఒక నాలుగు వందల పూతరేకులు ఆర్డర్ చేశారు. ఫస్ట్ మేము గోంగూర పచ్చడి తయారు చేసాం. ఈ గోంగూర పచ్చడిని ఆంధ్ర మాత అని కూడా అంటారు. ఎందుకంటారంటే రోజువారీ భోజనంలో ఈ గోంగూర పచ్చడి ప్రాముఖ్యత అలాంటిది. ఈ గోంగూర పచ్చడి ఎందుకు అంత ప్రాముఖ్యమైందంటే దీంట్లో ఈ గోంగూర పచ్చడిలో ఐరన్ అధికంగా ఉంటుంది మరియు విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఫైబర్ అధికంగా ఉండి జీర్ణక్రియ మెరుగవడానికి ఉపయోగపడుతుంది. మరియు ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరాన్ని టాక్సిన్స్ నుంచి కాపాడుతాయి. ఫస్ట్ ఈ గోంగూర పచ్చడికి మా పొలంలో నుంచి ఫ్రెష్గా గోంగూర కోసి తెచ్చాం. వాటి ఆకుల్ని వలిచి శుభ్రంగా నీటిలో కడిగాం. కడిగిన తర్వాత ఎండలో ఒక మూడు నాలుగు గంటలు ఎండబెట్టాం. ఎండబెట్టిన తర్వాత ఆకుని శుభ్రంగా వేయించి తర్వాత పచ్చడికి అందులో కావాల్సినవన్నీ ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, అలాగే ఇంగువ, కొంచెం వెల్లుల్లిపాయలు అన్నీ వేయించి రెండింటిని మిక్సీ చేసాము. తర్వాత శుభ్రంగా గానుగ నూనె పెట్టి అందులో పోపు కోసం అనేసి ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు అన్నీ వేసి వేయించి ఆ వేడి నూనెని గోంగూర పచ్చడిలో వేసాం. వేస్తే చక్కని చాలా రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ అయింది. ఇది వాళ్ళకి పంపించగానే వాళ్ళు తిని రుచి చాలా బాగుంది అని చెప్తే ఎంత ఆనందం వేసిందో. మళ్ళీ మీ ఆర్డర్ చేస్తాము, అందరూ చాలా బాగుంది అంటున్నారు అని అందరికీ మా నెంబర్లు ఇచ్చారు. వాళ్ళు కూడా చాలామంది ఆర్డర్స్ పెట్టారు. అమృతాహార్లో అన్ని రకాలైన పచ్చళ్ళు, పొడులు, స్వీట్స్ మరియు స్నాక్స్, ఆవు నెయ్యి, గేదె నెయ్యి, వడియాలు, మజ్జిగ మిరపకాయలు అన్నీ దొరుకుతాయండి. మీకు ఏం కావాల్సినా వెంటనే ఇక్కడ చూపించిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు డీటెయిల్స్ అన్నీ పంపిస్తాము. Thank you.